జై శ్రీరామ్, జై Haindava Sainyam. ఈ రోజు మీ ముందుకి ఈ వీడియోలో రావడానికి పెద్ద కారణం ఉంది. అదేంటంటే చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా వీడియో పూర్తిగా చూస్తేనే ఈ వీడియో సారాంశం ఏంటనేది మీకు తెలుస్తుంది. ఏంటంటే విషయం, అసలు విషయం ఏంటంటే, మన హిందువులు ఉండే ఏరియాకి వచ్చి క్రైస్తవులు మేము సువార్తకు వచ్చాము, మా యేసును నమ్ముకోండి, మా మతంలోకి రండి, మాది నిజమైన దేవుడు అని చెప్పి చెబుతూ ఉంటే కొంతమంది మన కట్టర హిందూ బంధువులు ఏం చేస్తారంటే ప్రశ్నిస్తారు. మీరు మా హిందువుల ఏరియాలోకి వచ్చి ఇలా మత మార్పిడి చేయడం అనేది నేరం అని అంటే వాళ్ళు ఏమంటారంటే, మొదటగుంటా వాళ్ళ నోటంటూ వచ్చేది ఏంటంటే మత హక్కు, మీ మతాన్ని ప్రచారం చేసుకోవడానికి మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారంగా మాకు మత స్వేచ్ఛ ఉంది అని బల్లగుద్ది మరీ చెప్తుంటారు. మరి అదే రాజ్యాంగం ప్రకారంగానే మరి మతం మారిన వారు బీసీసీ సర్టిఫికెట్ తీసుకోవాలి కదా, మరి ఎంతమంది తీసుకుంటున్నారు? మరి సర్టిఫికెట్ తీసుకోవాలి కదా, తీసుకున్న సర్టిఫికెట్ తీసుకుని వచ్చి అప్పుడు మత ప్రసారం చేసుకోవచ్చుగా. కానీ వీళ్ళు ఏం చేసేదంటే మన హిందువుల ఏరియాలోకి వచ్చి మా మతంలోకి వచ్చాడని చెప్పేసి హిందువులు ప్రలోభం చేసి మార్చేయడానికి కుట్రతో వస్తారు. కానీ వీళ్ళ సర్టిఫికెట్ లో ఏముంటుంది? హిందూ అని ఉంటుంది. కనీసం వీళ్ళ సర్టిఫికెట్ లో వీళ్ళ పిల్లలు కానీ ఎంత వీళ్ళు కానీ వీళ్ళ సర్టిఫికెట్ లో పక్కా హిందూ అనే ఉంటుంది. అంటే వీళ్ళ బతుకులు ఏంటంటే బతకడానికి ఒక దేవుడు, బడాయికి ఒక దేవుడు అన్నట్టు వీళ్ళు చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి హిందూ బంధులారా మేల్కొనండి. ఎవరైనా సరే మన ప్రాంతానికి ఎవరైనా క్రైస్తవులు మాత్రం వచ్చి మన మన ధర్మాన్ని దూషించి మా మతంలోకి వచ్చేయండి అని చెప్పంటే కంపల్సరీగా మీరు ప్రశ్నించండి. లేదంటే ఉండే కొద్ది తరతరాలకి భావితరాల భవిష్యత్తులో మన పిల్లలు మనము కూడా మన భారతదేశాన్ని కోల్పోవడం జరుగుతుంది. కంపల్సరీగా మీరందరూ బాధ్యతగా ఉండాలని, మన హిందువుల ఏరియాలోకి క్రైస్తవులు వచ్చినప్పుడు మత మార్పిడికి ప్రశ్నించే హిందువులారా, మన కట్ర హిందూ బంధువులారా, కంపల్సరీగా ఎవరైతే మత మార్పిడి చేయడానికి వచ్చారో, ఎవరైతే సువార్తకని చెప్పడానికి వచ్చారో మన దగ్గరికి, వాళ్ళ ఫొటోస్ వాళ్ళ వీడియోస్ కంపల్సరీగా మీరు సేకరించండి, తీయండి. తీసి మీ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళ రిజర్వేషన్ ని రద్దు చేయించండి. మీకు తోడుగా మా Haindava Sainyam ఎల్లప్పుడూ తోడుంటుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై Haindava Sainyam.